యేసు ప్రభు చెప్తాడండి ఒక ఉపమానం. ఇది చాలా ప్రాముఖ్యమైన ఉపమానం అంటాను నేను. Which talks about the times and the season. అయ్యా, ఇంకో ఏడాది సమయం ఉంది. Because every year has 4 seasons. ఇంకొక 4 సీజన్స్ చూస్తాను, ఏమన్నా ఫలము. నేను అంటాను ఫలము మాత్రం కాదు, కనీసం చిగిరించినా కూడా వెయిట్ చేస్తాడు. కనీసం ఆ చిన్న బడ్స్ వచ్చినా కూడా ఏదో వస్తుంది వెయిట్ చేద్దాంలే. కానీ ఫలము లేదంటే ఏమంటాడు తెలుసా? నేనే నరికి పడేస్తా. యేసు ప్రభు అక్కడ మాట్లాడేది మన గురించే. ఇన్ his vineyard, ఆ ద్రాక్ష తోటలో మనం ఉన్నాం, అడ్డంగా ఉన్నాం. ఇదిగో నీ జీవితం ఉంది, అడ్డంగా ఉంది. ఇదిగో దేవుడు ఇచ్చాడు కృప, దేవుడు ఇచ్చాడు రక్షణ, దేవుడు ఇచ్చాడు ఈ కుటుంబం, దేవుడు ఇచ్చాడు ఈ అవకాశం. ఏం చేస్తున్నావు? ఏమైనా మేలుందా? ఏమైనా ఫలం ఉందా? నీ జీవితం విధానంలో ఏమైనా మార్పు ఉందా? దేవుడు నీ దగ్గర నుంచి ఏమైనా పొందుకోగలుగుతున్నాడు? చివరికి నీ జీవితం ద్వారా దేవుని మహిమపరచాలి కదా. ఏ విధానంలో అన్నా దేవుని మహిమపరుస్తున్నారా? Is God being glorified through your life or is all about you? ఈ జీవితంలో ఫలము చూస్తాము, నీవు వర్ధిల్తాము కదా. ఈరోజు దేవుడు ఆశపడుతున్నాడండి, ఎలాగుంది నీ స్వభావం? మారతానికి సిద్ధమా? ప్రతిదానికి కంగారు పడే మనసా? లేకపోతే దేవుని వాగ్దానాల్లో నిలిచి ఉండే జీవితమా? ప్రతిదానికి ఆందోళనతో వేదనతో బ్రతికే బ్రతక? లేకపోతే దేవుని సన్నిధిలో సమాధానముతో నీకివ్వబడిన అవకాశాలు, నీకివ్వబడిన తరుణాల్ని, నీకివ్వబడిన జీవితాన్ని సరైన రీతిగా బ్రతుకుతున్నావా? నీవు చేయలేని దాని గురించి కంగారు పడద్దు. నీకు ఇవ్వబడిన దాన్ని బట్టి దేవుని స్తుతించండి. God is faithful. దేవుడు నమ్మదగినది, దేవుడు నమ్మదగినది. ఆయన కార్యాలు నమ్మదగినవి. ఆయన మాట ఇచ్చాడా నిశ్చయంగా జరిగిస్తాడు. కొన్నిసార్లు ఆయన మీకు చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఆయన నిర్ణయించిన దాన్ని సమయంలో చేసుకుని వెళ్ళిపోతాడు. ఎందుకంటే ఆయన తలంపులు గొప్పవి, నీ తలంపులు లాంటివి కాదు. దేవుడు చెప్పలేదా, నా తలంపులు మీ తలంపులు వంటివి కాదు, అవి ఆకాశం కంటే ఎత్తైనవి. ఆయన మేలైన తలంపులు కలిగి ఉన్నాడు నీ జీవితంలో, కీడైన తలంపులు కాదు. నీ జీవితంలో ఏ తలంపు తెచ్చిన మేలు కొరకే. నమ్ముతావా? దేవునితో చెప్పండి, నమ్ముతున్నాను ప్రభా, నీ చిత్తమే నా జీవితంలో జరగనేదయ్యా. నీ ఏ స్థితిగతులను నడిపించినా, ఏ పరిస్థితుల్లో నన్ను తీసుకెళ్ళినా నమ్మకంగా బ్రతుకుతానయ్యా. నా హృదయాన్ని కాపాడుకుంటా, నా జీవితాన్ని కాపాడుకుంటా, నా స్వభావాన్ని కాపాడుకుంటా.